నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇల్లు నిర్మించుకున్న తర్వాత కలర్స్ వేసేటప్పుడు అవి చాలా ఇంపార్టెంట్. కొన్ని నెగిటివ్ కలర్స్ ఉంటాయి, కొన్ని పాజిటివ్ కలర్స్ ఉంటాయి.
అవును,
So negative colours, positive colours మాకు తెలీదు. సో అసలు నెగిటివ్ కలర్స్ అంటే ఏంటి, పాజిటివ్ కలర్స్ అంటే ఏంటి సార్? అసలు ఏ కలర్స్ వేసుకుంటే పాజిటివ్నెస్ వస్తుంది ఇంటికి?
కొంతమంది ఇంటికి కొంచెం మంచి కలర్స్ వేయరు. అంటే ధనము ముఖ్యంగా ఏంటంటే డబ్బు రావడానికి కొన్ని కలర్స్ మాత్రమే జరుగుతుంది.
అంటే డబ్బు రావడానికి కూడా కొన్ని కలర్స్ ఉంటాయా సార్?
మరి లేకపోతే ఆగిపోతుంది డబ్బు.
ఆహా,
మరి కొంతమంది వితండవాదం చేయొచ్చు, ఈ కలర్ ఉంటే డబ్బు వస్తుంది, ఈ కలర్ ఉంటే రాదా, మా ఇంటికి రాదా, మాకు ఈ కలర్ ఉంది అంటారు.
ఓకే. అంటే ఇట్లా నచ్చిన కలర్స్ వేయించేసుకుంటూ ఉంటాం, అది తప్పు.
అంటే నచ్చిన కలర్స్ వేయించుకుంటుంటారు, అది తప్పు. ఇంకొకటి ఏంటంటే పెయింటర్కి నచ్చిన కలర్ కూడా వేస్తుంటారు.
అవును.
ఆయనకు నచ్చిన పెయింటర్, సార్ ఇది బాగుంటుంది సార్, ఇది ఇట్లా ఈ కాంబినేషన్ వేస్తేనే బాగుంటుంది సార్ అని చెప్తూ ఉంటారు.
కొంతమంది బ్రైట్నెస్ కోసం చూస్తూ ఉంటారు.
బ్రైట్నెస్ కోసం చూస్తారు, అది కరెక్టే. కానీ కొంతమంది ఈ కలర్స్ ఏం చేస్తారంటే ఈ ఆరెంజ్ కలర్స్ కానీ ఎక్కువ, మళ్ళీ బ్లాక్ కలర్ కానీ రెడ్ పింక్ కలర్స్ కానీ ఎక్కువ వాడొద్దు అసలు.
అస్సలు వాడకూడదు.
అసలు అంటే హాల్లో కానీ అట్లా కొన్ని చోట్ల ప్లేస్లలో వాడాలి.
Black, orange, red.
Red ఎక్కువ అవి కొంచెం బాగా డిస్టర్బ్ చేస్తాయి మనిషిని. ఇంకా అవి అట్రాక్షన్ కనిపిస్తాయి కదా.
కానీ అవే అట్రాక్షన్గా కనిపిస్తాయి. అవును.
ఇప్పుడు ఆరెంజ్ ఉందనుకోండి, ఆరెంజ్ ఏం చేస్తుందంటే మనిషిని ఇంకా ఇంట్లో కూర్చొని ఇవ్వదు అది. ఇంకా బయటికి వెళ్ళి నువ్వు వర్క్ చెయ్యి కానీ డిస్టర్బెన్స్ చేస్తుంటుంది అది.
ఆహా, Okay sir.
అసలు ఆరెంజ్ కలరు అక్కడ ఉండొద్దు, ఒక కొన్ని చోట్ల మాత్రమే ఉండాలి. అసలు ఆరెంజ్ కలర్ లేకుంటేనే మంచిది. అవన్నీ తెలుసుకుందాం మనము. కాంటెస్ట్ మనది ప్రతి ఒక హండ్రెడ్ వీడియోస్కి నేను పెడదాం అనుకుంటున్నాను. ఈ హండ్రెడ్ వీడియోస్ కాను మీరు ఎంతమంది విన్ అవుతారో హండ్రెడ్కి హండ్రెడ్ వీడియోస్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్కి వరకు నేను మొబైల్ నెంబర్స్ ఇవ్వగలిగే పెడుతున్నాను, చేసుకోండి. ఈ కాంటెస్ట్ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఈజీగా చేసేస్తారు, ఈజీగా మెసేజ్లు వస్తాయి. ఎందుకంటే చాలామంది వ్యూస్ చూస్తున్నారు కాబట్టి చూసిన వెంటనే మీరు మీ పేరు, మీ యొక్క ఊరు పేరు, మీ యొక్క డిస్టిక్ పేరు పెడితే ఖచ్చితంగా మీకు విన్నింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్లో మీరే ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ ఉంటారో వాళ్ళని చూసుకోండి. ఈ ఫస్ట్ మెసేజ్ అనేది మీదే ఉండాలి. మీరు ఎవరైనా సరే ఫస్ట్ విన్నర్ కూడా మీరే ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ ఇంట్లో లేడీస్కి ఒక మంచి గిఫ్ట్ నంబరు ఇస్తే కనుక వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా వాళ్ళ వల్లనే హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే వైఫ్ నంబర్ సరిగా లేకపోతే భర్తకు నంబర్ కరెక్ట్గా ఉన్నా కూడా విసిగిస్తూ ఉంటారు, ఏదో రకంగా డిస్టర్బ్ అవుతుంటారు వాళ్ళు.
ఓకే.
అందుకని వీళ్ళు ఏంటంటే డబ్బులు అందరికీ పెట్టుకోలేరు కదా, ఉన్న స్థితే బాగాలేదు, ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, ఇంకెట్లా పెట్టుకుంటాడు, పెట్టుకోలేడు. అందుకని ఈయన నంబర్ మార్చాక మినిమం ఒక six months to one year పడుతుంది ఆయనకు ఇన్కమ్ సోర్స్ వచ్చి అదంతా చేసేసరికి వన్ ఇయర్లో కాస్త వీళ్ళిద్దరి గొడవలు డిస్టర్బెన్స్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఆ గొడవలు డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఉండాలి అంటే ఒక చిన్నది నేను కొంచెం మీ అందరికీ హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతో ఒకటి ఇలాంటి ఒకటి చిన్న కాంటెస్ట్ పెట్టి ఏదో నేను ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ పడినాం, నా ప్రాబ్లమ్స్ ఎవరు పడొద్దు, ఒకసారి ఇది కూడా పెడితే పది మందికి మేలు అవుతుంటుంది కదా. వీళ్ళు చేసేది ఏమీ లేదు, చిన్న పేరు ప్లస్ ఇది మాత్రమే చేయాలి కాబట్టి అదొకటి మీరు చేసుకుంటే హ్యాపీ, మీ లైఫ్కి మీరు మంచి చేసుకున్న వాళ్ళు అవుతారు.
అవును సార్.
చూసుకొని ముందుకెళ్ళండి. ఖచ్చితంగా ఇది ఎట్లా అంటే ఒక ఐదు వందల మందిలో ఐదు మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఐదు మందికి గాను ఫస్ట్ విన్నర్కి first free consultation, free free mobile number ఉంటుంది. సెకండ్ విన్నర్కి five forty six mobile number charge ఉంటుంది, ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. తర్వాత థర్డ్ మెంబర్కి free consultation plus nine forty six వచ్చేసి మొబైల్ నెంబర్ ఛార్జ్ ఉంటుంది. ఫోర్త్ మెంబర్కి వచ్చేసి free consultation fifteen forty six మనకు మొబైల్ నెంబర్ ఛార్జ్ ఉంటుంది. అలాగే ఫిఫ్త్ మెంబర్కి మనకు ఫ్రీ కన్సల్టేషను ప్లస్ కన్సల్టేషన్ అది మొబైల్ నెంబర్కి నైన్టీన్ ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఇదంతా చూసుకొని ఫాలో అవ్వండి, మీరే విన్నర్ కావచ్చు. తొందరగా మెసేజ్ చేయండి, మెసేజ్ చేసుకొని ముందుకెళ్ళండి. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇల్లు నిర్మించిన కలర్స్ ఒకటి, అది కూడా వినే ముందు ఒకసారి మన లైఫ్లో న్యూమరాలజీ పరంగా ఏమేం కావాలి అంటే మన లైఫ్ మీకు ఇల్లు కట్టించుకోవాలనుకున్నా, బయట ఎక్కడైనా తిరగాలనుకున్నా, హ్యాపీగా ఉండాలనుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొబైల్ నంబరు వెల్త్ని క్రియేట్ చేస్తుంది, అంటే డబ్బుని క్రియేట్ చేస్తుంది.
ఇల్లు నిర్మించుకున్న తర్వాత కలర్స్ చాలా ఇంపార్టెంట్.
ఈ డబ్బుని క్రియేట్ చేసే మార్గంలో కొన్ని చిన్న చిన్న ప్లాన్స్, చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఫోన్లోనే గడుపుతున్నాం కాబట్టి ఆ నంబరే కరెక్ట్గా లేకపోతే మాత్రము అసలు పనులు కావు.
ఇప్పుడున్న లైఫ్లో లైఫ్ అంతా మనం ఫోన్లోనే గడిపేస్తున్నాం.
ఏ పని చేసినా కూడా స్లో స్లోగా అవుతుంది. ఆ స్లో ఎందుకు అవుతుంది అంటే ఫోర్ ఎయిట్ సెవెన్తో మీరు బాధపడుతూ ఉంటారు.
సార్, నేను ఈ మధ్య గమనించాను చాలా మందివి లాస్ట్కి seven eight nine seven eight nine లేదా ఎయిట్ నైన్ లేదా సిక్స్ నైన్ అన్ని నైన్సే ఉన్నాయి సార్.
మంచిది కాదు, అట్లా ఉండకూడదు. అసలు నైన్ ఉంటే గర్వం అనేది పెరుగుతుంది, రిలేషన్షిప్ తొందరగా కట్ అవుతుంది. డబ్బు వస్తుంటుంది, అన్నీ వస్తుంటాయి, కానీ రిలేషన్షిప్ అనేది కట్ చేసుకుంటారు వాళ్ళు. ఈ గర్వం పెరిగినప్పుడు ఎవరు వాళ్ళతో ఉండలేరు కదా, అందుకని అట్లా ఉండకూడదు, మంచిది కాదు కాబట్టి. అందుకని మంచి మొబైల్ నంబర్ తీసుకోండి, మంచి కంట్రోలింగ్ పవర్లో మంచి బిజినెస్లో ఉండేలాగా నంబర్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పేరు ప్రఖ్యాతలు బాగుండాలి. మన పేరు ఎంతైతే బాగుంటుందో మన పేరు ప్రఖ్యాతలతో మన లైఫ్ అనేది డిజైన్ అవుతుంది. అలాగే ఇప్పుడు మనం చాలామందిని చూసాం, ఎక్కువ చంద్రబాబు నాయుడు గారు అని, రేవంత్ రెడ్డి గారు, ఆరుతో ఉన్న వాళ్ళు చాలామంది ఈ మినిస్టర్స్ కానీ ముఖ్యమంత్రులు కానీ ఉన్నారు. అది చూసుకోండి మీరు. తర్వాత నెక్స్ట్ మన మ్యారేజ్ డేట్, మ్యారేజ్ డేట్ కానీ బిజినెస్ నేమ్ కానీ కరెక్ట్గా ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఆ పవర్ఫుల్తో మనం ముందుకెళ్ళాలి. బిజినెస్ నేమ్ కూడా మన పేరుతో ఎప్పుడైతే ఇదవుతుంటుందో అప్పుడు చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఆ తర్వాత ఏదైతే మనం మ్యారేజ్ చేసుకుంటామో మ్యారేజ్ డేట్ కూడా చాలా పవర్ఫుల్ ఉండాలి. అప్పుడు పవర్ఫుల్ ఉన్నప్పుడు మనకు మరి ఇవన్నీ మొబైల్ నెంబర్ చేంజ్ చేస్తున్నాం, నేమ్ చేంజ్ చేస్తున్నాం, బిజినెస్ నేమ్ చేంజ్ చేస్తున్నాం, మరి మ్యారేజ్ డేట్ ఎందుకు చేంజ్ చేయాలి అంటాడు. ఫ్యామిలీ బర్త్డే, మీ ఇంటికి డబ్బు రావాలన్నా ఫ్యామిలీ కరెక్ట్గా ఉండాలన్నా ఆ ఫ్యామిలీ బర్త్డే ఖచ్చితంగా బాగుండాల్సిందే. అలాగే వెహికల్ నెంబర్, అది టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, సిక్స్ వీలర్ కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, ఏదైనా సరే దాని నుంచి మనకు వచ్చే ఇన్కమ్ సోర్స్ ఏవైతే ఉన్నాయో అదంతా మంచి చేయాలి. కాబట్టి సూపర్ పవర్ నాలెడ్జ్ అనేది మన మొబైల్ నెంబర్స్ ద్వారా మన పవర్ కానీ ఇవన్నీ వచ్చేలా చేస్తుంది. కాబట్టి ఈ నంబర్స్తో అన్నిటితో ముందుకెళ్ళండి. బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మనీ వేస్ట్ కాకుండా ఉండాలి అంటే మంచి నంబరు ఉండాల్సిందే. చూసుకొని ముందుకెళ్ళండి. ఇవన్నీ ఏవైతున్నాయో మనం కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు ఈ కన్సల్టేషన్లో ఇవన్నీ వస్తాయి, క్లియర్గా మీకు అన్ని పరంగా చెప్తాం. అలాగే మనకు ఆరా పవర్ కూడా చాలా అవసరం. అంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే ఆరా పవర్ అనేది పడిపోతుంది. ఆరా పవర్ ఎప్పుడైతే లేదో డబ్బు పరంగా మనం గెయిన్ కాలేము, వచ్చిన డబ్బు వచ్చినట్టు వెళ్ళిపోతూనే ఉంటుంది, ఉండదు.
ఓకే. సో వాళ్ళు కాంటాక్ట్ అవుతే మీరు ఆరా పవర్ చూసి చెప్తారా సార్?
ఖచ్చితంగా ఫోటో తీసి పెడతారు కదా మనకు, సెల్ఫీ ఫోటో తీసుకుంటాము వాళ్ళ దగ్గర నుంచి. సెల్ఫీ ఫోటోతో మనకు ఆరా పవర్ని చెక్ చేసి మినిమం ఐదు five feet aura power five feet ఉంటే కనుక చాలా పవర్ ఉంటుంది. కొంతమందికి అసలు చాలామందికి ఆరా పవర్ అనేది లేదు. నాకైతే టెన్ ఫీట్స్ వరకు ఉంది ఆరా పవర్, full full power.
అసలు ఎంత ఉంటే మంచిది అంటారు సార్ ఆరా పవర్?
Minimum five అయితే కంపల్సరీ ఉండాలి.
ఫైవ్ ఉంటే చాలు.
ఫైవ్ ఉంటే చాలా బాగుంటుంది, ఫైవ్కి మించి ఉంటే ఇంకా సూపర్. మరి ఎలా గెయిన్ చేసుకుంటున్నారంటే నేను మా ఇంట్లో పవర్స్ అట్లా క్రియేట్ చేసుకున్నాను. క్రియేట్ చేసుకున్నందుకు ఆరా పవర్ అని ఉంటుంది. మనం ఏం కోరుకుంటే అది, నెగిటివ్ కోరుకుంటే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ కోరుకుంటే పాజిటివ్ వస్తుంది, డబ్బు కోరుకుంటే డబ్బు వస్తుంది, ఏదైనా సరే అది మనకు తొందరగా నెరవేరుతుంది.
అవును sir.
అది ఆరా పవర్తో కనెక్ట్ ఉంటే కనుక మనకి ఏమవుతుందంటే టోటల్గా యూనివర్స్ మనకు కనెక్ట్ ఉంటుంది బాగా. అంటే మైండ్ ఎప్పుడు పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి, కనెక్ట్లో ఉంటుంది కాబట్టి ఆరా పవర్ అనేది చాలా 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 అవసరం. అదేమో.
Okay sir, thank you so much.
కలర్స్.
కలర్స్ కలర్స్ అమ్మ, కలర్స్ వచ్చేసి మనకు మనకి ఇన్ని దిక్కులు ఉన్నాయి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలకి గాను, అలాగే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యంలో ఈ కలర్స్ మన ఇండ్లు దీని మీద ఆధారపడి ఉంటుంది. ఈశాన్యం దిక్కుకి మనకు ఏ ప్లానెట్ రూల్ చేస్తుంది, తూర్పుకి ఏ ప్లానెట్ రూల్ చేస్తుంది, ఆగ్నేయానికి ఏ ప్లానెట్ రూల్ చేస్తుంది, దక్షిణానికి ఏ ప్లానెట్ రూల్ చేస్తుంది, నైరుతికి ఏ ప్లానెట్ రూల్ చేస్తుంది, పశ్చిమానికి ఏ రూల్ ప్లానెట్ చేస్తుంది, వాయువ్యానికి ఏది చేస్తుంది. ఇక్కడ ఈ ప్లానెట్ల వైజు కలర్స్ వేసుకుంటే గనక ఆ కలర్స్ మనకు ఎనర్జీని ఇచ్చి మనకు బూస్టింగ్ ఏదైతే ఉందో ఆ బూస్టింగ్ని ఇచ్చి మనకు పనులన్నీ కూడా త్వరగా నెరవేరి హ్యాపీగా మన లైఫ్ ముందుకు తీసుకెళ్తుంది అనేది ఈ కలర్స్ యొక్క కలర్ థెరపీ అంటాం దీన్ని. ఈ కలర్స్ యొక్క ప్రభావం ఉంటుంది. అందుకనే ఈ కలర్స్ ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఉదాహ ఉదాహరణకి మనం ఈశాన్యం తీసుకుందాం, ఎల్ షేప్. అక్కడ మనకు ఇక్కడ ఉత్తరానికి తీసుకుంటేనేమో ఇక్కడ ఎవరు అధిపతి ఉంటారు అంటే ఉత్తరానికి కుబేరుడు అధిపతి ఉంటాడు. అంటే బిజినెస్ బాగా రావాలి.
అంటే మెయిన్ డోర్ నుంచి చెప్పండి సార్ మాకు.
మెయిన్ డోర్ ఇప్పుడు ఎల్ షేప్ ఉందనుకోండి, ఉదాహరణకి ఒక ఈశాన్యం ఉంది, ఈశాన్యం ఎల్ షేప్లో ఉంటుంది.
ఓకే.
ఈశాన్యం ఎల్ షేప్లో ఉంటే ఇక్కడ లైట్ స్కై బ్లూ వేసుకోవాలి,
లోపటి నుంచి రైట్ సైడ్లో.
లోపలనే, ఓన్లీ లోపలే, బయట కూడా వస్తుంది అది, అది వేరే టైప్ వస్తుంది. నేను మీకు కాల్ చేసినప్పుడు నేను ఎట్లా చెప్తాను, ప్రాబ్లం ఏం లేదు, దీనికి ఏం ఫీజులు లేవు. మీరు క్లియర్గా మీ ఇల్లు ఎట్లా ఉందో దాన్ని బట్టి నేను చెప్తాను. లోపల వరకు చెప్తున్నా. ఇప్పుడు లోపల ఎల్ షేప్లో బ్లూ కలర్ వేయండి, ఎందుకంటే మనకు ఈశాన్యం దిక్కు మనకు సముద్రుడు, సముద్రం కలరు ప్లస్ శివుని యొక్క ఆధిపత్యం కొనసాగుతుంది. కానీ శివుడికి బ్లూ కలర్ అంటే ఇష్టము, అది అలాగే సముద్రం కలర్ అక్కడ ఇది కాబట్టి బ్లూ కలర్ కాబట్టి ఆ బ్లూ కలర్ వేస్తే మంచి అట్రాక్షన్ పవర్ ఉంటుంది. మనీని కూడా మన ఇంటికి వచ్చే మంచి పవర్ని మనకిస్తుంది. మనకు ఆ కలర్ మనం పొద్దున్న లేవంగానే ఇటు సైడే మనం లేచి వస్తూ ఉంటాం కాబట్టి ఆ బ్లూ కలర్ ఏదైతే ఉందో మనీ ఎనర్జీని ఇస్తుంది, రైట్.
ఓకే.
తర్వాత మనము ఆగ్నేయ దిక్కు వస్తాం. తూర్పున ఇప్పుడు మళ్ళీ తర్వాత ఈశాన్యం అయిపోయింది కదా, తూర్పుకు వద్దాం. అంటే ఈ తూర్పున వచ్చేసి మనకు గ్రీన్ కలర్ కొంచెం కొద్ది దూరమే, కొంచెం దూరం మాత్రమే ఉంటుంది గ్రీన్ కలర్. ఆ తర్వాత ఆగ్నేయానికి వస్తాం. ఆగ్నేయానికి వచ్చినప్పుడు మనకు రెడ్ కలర్ వేయాలి. అక్కడ అగ్నికి ఇదైన ఇష్టమైన కలర్ ఏంటి?
ఓకే.
రెడ్.
రెడ్.
అక్కడ ఎనర్జీని క్రియేట్ చేస్తుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే గ్రీన్ కలర్స్ కానీ, ఎల్లో కలర్ కానీ, ఆరెంజ్ కలర్స్ కానీ, ఆరెంజ్ వేయొచ్చు కానీ అది కూడా రెడ్కి దగ్గర సంబంధించింది. ఎల్లో కలర్స్ వేస్తూ ఉంటారు, బ్లాక్ వేస్తూ ఉంటారు.
టోటల్గా మళ్ళీ బ్లూ వేస్తారు. అక్కడ బ్లూ కలర్ వేస్తే ఎనర్జీ మొత్తం పడిపోయి డబ్బు వచ్చే అవకాశం మాత్రం రాకుండా చేస్తుంది.
Okay sir.
ఇది ఆగ్నేయంలో లైట్ పింక్ వేసుకోవాలి, చూసుకోండి. ఆ తర్వాత వస్తే ఇక్కడ నైరుతి,
అంటే ఇంటికి మొత్తం ఒకటే కలర్ కాకుండా ఒక్కొక్క సైడ్కి ఒక్కొక్క కలర్ ఉండాలి.
ఒక్కొక్క దిక్కుగా ఒక్కొక్కటి వేసుకోవాలి. అదే మీరు చెప్పేది ఏంది సార్ ఇట్లా చెప్తారేంది, మేము ఏడేస్తాం పెయింటర్లు, మేము ఏడ అడుగుతాం, లీటర్ లీటర్ ఏడ తెస్తాము అనే ధోరణి ఉంటుంది.
ఆ. <laughs> మ్మ్.
కానీ కరెక్ట్గా ఆ పవర్ మనకు కావాలి అంటే వేసుకోవాలి, లేదంటే మొత్తం వైట్ వేస్తే ఏం ప్రాబ్లం లేదు,
సో ఇంటికి అన్ని డబ్బులు పెట్టినందుకు ఈ కలర్కి పెట్టలేరు.
కలర్ పెట్టలేరు. డబ్బుల విషయం కాదు ఇక్కడ, పెయింటర్కి చెప్పి వేయలేక చెప్పలేక వీళ్ళ పరిస్థితి.
ఓకే.
ఎక్కడైనా కలర్స్ ఒకటే, కాకపోతే వైట్ మొత్తం వేస్తే కనుక ఎవర్ గ్రీన్ ఉంటుంది, ఏం ఇబ్బంది ఉండదు.
మ్మ్. అవును.
కానీ మీకు మంచి లాభాలు, మంచి మనకి ఎనర్జెటిక్ బాగుండాలి అంటే ఒక్కొక్క దిక్కును ఒక్కొక్క ఎట్లయితే దిక్పాలకులు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన కలర్స్ వేస్తే కనుక ఆ పవర్ అనేది బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఇట్లా ఈ ఎనర్జీని ఇచ్చేది కాబట్టి ఆగ్నేయ స్థానము మనము రెడ్ కలరు, పింక్ కలరు అట్లా వేస్తున్నాం. మీరు అడిగినా కూడా నేను చెప్తాను ఎట్లా. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎల్ షేప్ నైరుతి ఉంది కదా, ఇట్లా ఎల్ షేప్ నైరుతి, ఇక్కడ ఎల్లో కలర్ వేయాలి, లైట్ ఎల్లో.
అవును సార్, లోపటి నుంచి. మ్మ్. మ్మ్. మ్మ్.
పసుపు కలర్ అంటే డార్క్ వస్తుంది, లైట్ ఎల్లో అంటే చాలా బ్రైట్గా ఉంటుంది అది ఎల్లో.
మ్మ్.
అలాంటి కలర్స్ వేస్తే కనుక ఏంటంటే ఇక్కడ మనకు ఈశాన్యం నుంచి బ్లూ కలర్ వేసాం కదా, అది ఎనర్జీని లాగినప్పుడు ఇక్కడ ఎల్లో ఏం చేస్తుందంటే ఆపేస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత.
ఓకే. మ్మ్.
అంటే మన ఎనర్జీ ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది. ఇక్కడ మనం నైరుతిలో బెడ్రూమ్ ఉంటుంది, ఆ బెడ్రూమ్ దగ్గర ఇక్కడ ఆపేసినప్పుడు ఆ యొక్క ఎనర్జీ మొత్తం మనకి వస్తుంటుంది.
అవును, బెడ్రూమ్స్ ఉంటాయి.
అందుకనే ఈ ఈ నైరుతి మూలన ఎల్లో వేసుకోండి, ఇక్కడ వరకు ఆగిపోతుంది. ఈ ఎల్లో తీసుకుపోయి మనము ఈశాన్యంలో బ్లూ దగ్గర వేస్తే అక్కడే ఆగిపోతుంది మన ఎనర్జీ, ఈ బెడ్రూమ్ వరకు రాదు, మనకి ఎనర్జీ లేకుండా ఇదవుతుంది.
బ్లూ దగ్గర వేయకూడదు, వేయొద్దు. ఆ. మ్మ్.
ఇది క్లారిట్ క్లియర్. తర్వాత వాయువ్యం, వాయువ్యం మూలలో వైట్ ఉండాలి.
మ్మ్. Okay sir.
White ఉంటే వైట్ ఎప్పటికైనా మంచి పీస్ఫుల్నెస్ ఉంది.
మ్మ్. అవును.
అక్కడ కొంతమంది చిల్డ్రన్ బెడ్రూమ్స్ కూడా కడుతూ ఉంటారు, చిల్డ్రన్ బెడ్రూమ్స్ ఉంటారు, చాలా పీస్ఫుల్ మెంటాలిటీ ఉంటుంది, బాగా చదువుతారు పిల్లలు. ఆ వైట్ అనేది వేసుకోవాలి, మొత్తం ఎల్ షేప్
మ్మ్.
ఇది. ఇట్లా ఈ కలర్స్ వేసుకుంటే పైన కంపల్సరీ కొంతమంది ఏంటంటే వేరే వేరే కలర్స్ వేస్తూ ఉంటారు.
మ్మ్. మ్మ్.
ఆ వేరే వేరే కలర్స్ వద్దు, ఓన్లీ వైట్ మాత్రమే వేయండి సీలింగ్కి.
మ్మ్. మ్మ్.
అది బ్రహ్మస్థానం అని కూడా చెప్తాము. ఆ బ్రహ్మస్థానం కొన్ని ఇల్లు బ్రహ్మస్థానంలో కట్టింటారు, కొన్ని ఇల్లు అట్లా ఉంటాయి. అవన్నీ కూడా కాకుండా వైట్ వేస్తే చాలా మంచిది సీలింగ్కి.
సో మీరు ఇప్పటివరకు హాల్ వరకు చెప్పారు ఎంత కలర్స్ అనేది ఎంత ఇంపార్టెంట్.
అవునమ్మా, అవును.
బెడ్రూమ్కి వచ్చేసరికి ఎలాంటి కలర్స్ యూజ్ చేస్తే మంచిదంటారు?
నేను బెడ్రూమ్కి చెప్పాను కదమ్మా, ఎల్ షేప్లో ఉన్నది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఇట్లా ఈ కలర్స్ లోపల సైడు ఓన్లీ కార్నర్ వరకు చెప్పాను నేను.
ఆ. ఉమ్, అవును.
ఇప్పుడు నాకు ఎట్లా ఇప్పుడు ఇవన్నీ విశదీకరించి చెప్పే కన్నా ఎట్లా కాల్ చేసినప్పుడు వాళ్ళు ఫొటోస్ కూడా పెట్టవచ్చు నాకు. రూమ్ రూమ్ సంబంధించింది ఈ రూమ్లో ఎక్కడెక్కడ ఏ కలర్ వేయాలంటే నేను క్లియర్గా చెప్తాను, అది ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్,
ఒక కొన్ని రూమ్స్ ఉంటాయి, అవన్నీ ఎక్కడ కొన్ని కలర్స్ కొన్ని చోట్ల వేయాలి.
ఉమ్,
దీనికి ఫీజు ఏం తీసుకోవట్లేదు నేను.
ఉమ్.
ఈ కలర్స్ చెప్తాను, కరెక్ట్గా వేసుకోండి, హ్యాపీగా ఉండండి.
Okay sir, thank you so much sir.
అదేమ్మా, Okay.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.